ఫజుల్లా సహాయ్, మీరు ఎక్కడ ఉన్నా పోలీస్ అవుట్ పోస్ట్ వద్దకు రావలెను.
ఏదైతే రొట్టెల పండుగ జరుగుతూ ఉందో ఈ రోజు నుంచి మీరందరూ కూడా మొత్తం ఈ రొట్టెల పండుగ ప్రాంతం ఎంట్రన్స్ గేట్ కాడి నుంచి ఘాట్ దాకా కూడా మీరందరితో కలిసి కూడా ఉదయం నుంచి కూడా పర్యవేక్షిస్తూ ఉన్నాం. అటు ఎమ్మెల్యే గారు కానీ, దర్గా కమిటీ చైర్మన్, కమిటీ సభ్యులు, ఇతర ముఖ్య నేతలందరూ కూడా నిత్యం గత 20 రోజుల నుంచి కూడా ఈ ప్రాంగణంలో వచ్చే భక్తులకి ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి అసౌకర్యం లేకుండా చూడాలన్న ఒక మంచి ఉద్దేశంతో ఈ ప్రాంగణాన్ని అత్యంత సుందరంగా తీర్చిదిద్ది భక్తులందరూ కూడా సంతోషంగా వచ్చి ఘాట్లో రొట్టెలు మార్పిడి చేసుకుని దర్గాని సందర్శించుకొని పోతా ఉన్నారు. ఈ రోజు నుంచి పండగ స్టార్ట్ అయితే గత 3 రోజుల నుంచే ఏ విధంగా భక్తులు ఎంతమంది ఎక్కువ వస్తున్నారో కూడా మీరే ప్రత్యక్ష సాక్షి. ఈరోజు అయితే చెప్పలేని పరిస్థితి, లక్షలాది మంది భక్తులు వస్తూ ఉన్నారు. అయితే అన్ని విధాలా కూడా అటు శానిటేషన్ కానీ, వాటర్ కానీ, ఇతర ఇబ్బందులు లేకుండా కూడా అందరం కూడా శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నాం. అదేవిధంగా 6-7 హాస్పిటల్తో మాట్లాడి వారందరితో కూడా క్యాంపులు పెట్టించి, వైద్య క్యాంపులు పెట్టించి ఏది అవసరం ఉన్నా కూడా అక్కడ ట్యాబ్లెట్లు కానీ, అంబులెన్సులు దాదాపు 6 అంబులెన్సులు ఈ ప్రాంగణంలో ఉన్నాయి. అదే కాకుండా ఉచిత భోజనం కూడా రేపు, అదేవిధంగా దగ్గరుండే కళ్యాణ మండపం వాళ్ళు వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేసాం. వాళ్ళందరూ కూడా రేపు ఎల్లుండి ఉచిత భోజనం వచ్చే భక్తులకి అందరికి కూడా పెడతా ఉన్నారు. ఇంకా కూడా రేపు ఎల్లుండి మొన్నాడు మరింత లక్షలాది మంది భక్తులు వచ్చే పరిస్థితి ఉంది కాబట్టి ఎంతమంది వచ్చినా, ఎన్ని లక్షల మందికి వచ్చినా ఎవరికి ఇబ్బంది లేకుండా ఉండడమే ధ్యేయంగా కూడా 24 గంటలు అటు మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు, శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ దర్గాలో జరుగుతున్న రొట్టెల పండుగను విజయవంతం చేయడానికి దర్గా కమిటీ చైర్మను, సభ్యులు, ఇతర నాయకులు అందరం కలిసికట్టుగా అధికారులతో సమన్వయం చేసుకుని ఏదైతే జోన్లు 7 జోన్లు ఉన్నాయో 7 జోన్లో కూడా దర్గా కమిటీ సభ్యుల్ని సపరేట్గా వేసి అక్కడికక్కడే అధికారులతో సమన్వయం చేసుకుని కూడా చేస్తూ ఉన్నాం. మధ్యాహ్నం చిన్న సమస్య వచ్చింది, వాటర్ సమస్య, ఇమీడియట్గా దాన్ని కూడా సాల్వ్ చేయడం జరిగింది. అందరు అధికారులు కూడా ఇక్కడే పర్యవేక్షిస్తూ అటు పోలీసు వారు కానీ, కార్పొరేషన్ అధికారులు కానీ, రెవెన్యూ సిబ్బంది కానీ, మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, కార్పొరేషన్ సంబంధించిన శానిటేషన్ సిబ్బంది కానీ 24 గంటలు కూడా అందరూ కూడా కష్టపడుతూ ఉన్నాం. దేవుడి దయవల్ల ఆశీర్వాదం తీసుకుని అందరూ కూడా క్షేమంగా వచ్చి సంతోషంగా దర్శనం చేసుకుని వారి వారి ఇళ్ళకి క్షేమంగా చేరాలని వారిని కూడా ప్రార్థిస్తూ ఉన్నాం. చెప్పొచ్చా మీ వాళ్ళకి? ఫైర్ ఒక్కటే క్లీనింగ్ సరిగ్గా జరగట్లే ఘాట్లో.
Sairam hospital and IVF centre ప్రముఖ వైద్యులు doctor C Satish Reddy, urologist, andrologist, laparoscopy surgeon మరియు డాక్టర్ కె లలిత షిరిడీషా, గర్భకోశ మరియు ఫెర్టిలిటీ స్పెషలిస్ట్. అన్ని రకాల కిడ్నీ మరియు మూత్రనాళాల వ్యాధులకు సంపూర్ణ వైద్యం కలదు. స్త్రీ పురుష సంతానలేమి సమస్యలకు అధునాతన ఐవీఎఫ్ ల్యాబ్ లో ఐయుఐ, ఐవీఎఫ్, ఐసిఎస్ఐ ద్వారా ప్రత్యేక చికిత్స. Laminar operation theatre, special AC rooms, dialysis, ultrasound scan, X-ray, 24 hours emergency, pharmacy, lab సౌకర్యం కలదు. Sairam hospital and IVF centre, Sriharinagar 7వ వీధి, ముత్యాలపాలెం, nellore.